ఓం శ్రీ గణేశాయ నమః. ఈ మంగళవారం రోజే కృష్ణ అంగారక చతుర్దశి. మహాశక్తివంతమైన ఈరోజు స్నానం, దానం, పూజ ఏం చేసినా వెయ్యి సూర్యగ్రహణాలకు స్నానం చేసిన దానికంటే అధిక ఫలితం. అంతటి శక్తివంతమైన ఈ రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ మంగళవారంతో కలిసి వచ్చిన కృష్ణ అంగారక చతుర్థి ఎంతో విశేషమైన రోజు. మంగళవారం వచ్చిన చవితి తిథి వెయ్యి సూర్యగ్రహణాల పుణ్యకాలానికి సమానం. కృష్ణ అంగారక చవితి నాడు గణపతి ప్రీత్యర్థం ఉపవసించిన భక్తునికి వచ్చే పుణ్యం అనంతం మరియు వెయ్యి పడగల ఆదిశేషునకు సైతం ఆ వైభవాన్ని వివరించుట వీలు కాదు. కృష్ణ అంగారక చవితి నాడు గణపతిని పూజిస్తే అది శీఘ్రంగా ఫలాలు పొందవచ్చు. అందున ఈరోజు ఉపవాసం చేస్తే ఏడాదిలో వచ్చే ప్రతి సంకటహర చవితికి ఉపవాసం చేసిన ఫలితం వస్తుందని కొన్ని గ్రంథాల్లో చెప్పగా, ఇరవై ఒక్క సంకటహర చవితులు ఉపవసించిన ఫలం లభిస్తుందని కొన్ని పురాణ గ్రంథాల్లో కనిపిస్తుంది. అంగారక చవితి నాడు గణపతిని ఆరాధిస్తే కుజుడు కూడా ప్రసన్నమవుతాడు. కుజుడు గణపతి కోసం చేసిన వెయ్యి సంవత్సరాల తపస్ఫలితంను ఈనాడు గణపతిని ఆరాధించే వారికి లభించి వారి అభివృద్ధి చెందుతారని గణపతి చెప్పాడట. ఈ రోజు గణపతి ముందు పదహారు దీపాలను వెలిగించి షోడశ గణపతులను అవగాహన చేసే ప్రక్రియ కూడా ఈ రోజు చేస్తారు. అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కృష్ణ అంగారక చతుర్దశి అనేది సూర్యగ్రహణానికి సమానమైన ప్రాముఖ్యత కలిగిన అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున చేసే స్నానం, దానం, పూజ, స్తోత్ర పారాయణం లేదా పితృ కార్యక్రమాలు సూర్యగ్రహణం రోజున చేసే స్నానానికి వేల రెట్లు శుభ ఫలితాలు ఇస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ అరుదైన తిథి ఏ నెలలోనైనా పౌర్ణమి తర్వాత వచ్చే బహుళ పక్షంలోని చతుర్దశి తిథి మంగళవారంతో కలిసినప్పుడు ఏర్పడుతుంది. ఈ పవిత్రమైన రోజున వివిధ ఆచారాలు మరియు పూజలు చేయడం ద్వారా భక్తులు దైవిక అనుగ్రహాన్ని పొందవచ్చు మరియు వారి జీవితంలోని అనేక సమస్యలను తొలగించుకోవచ్చు. ఈ పర్వదినాన స్నానం ఆచరించేటప్పుడు ఎర్రటి పుష్పాలు, కుంకుమ పువ్వు నీటిలో కలుపుకొని స్నానం ఆచరించడం వల్ల సూర్య భగవానుడికి మరియు నవగ్రహాల్లో కుజుడికి విశేషమైన ప్రీతి కలుగుతుందని విశ్వసిస్తారు. ఎర్రటి పుష్పాలు మరియు కుంకుమ సూర్యుని శక్తి మరియు ఉష్ణంతో సంబంధం కలిగి ఉంటాయి. అందువల్ల వాటిని నీటిలో కలపడం ద్వారా స్నానం చేసే వ్యక్తి ఆ దైవిక శక్తిని తనలోకి ఆహ్వానించవచ్చు. ఈ విధంగా చేసే స్నానం మనం శరీరాన్ని పవిత్రం చేయడమే కాకుండా మన మనస్సుని కూడా దైవ చింతనతో నింపుతుంది. ఇది మనలోని ప్రతికూల ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని పెంపొందిస్తుంది. కృష్ణ అంగారక చతుర్దశి రోజున సూర్యుడు మరియు యముడిని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాలు చెబుతున్నాయి. సూర్యుడు జీవ మరియు శక్తికి ప్రతీక అయితే యముడు మరణం మరియు ధర్మం యొక్క దేవుడు.
ఈ ఇద్దరు దేవతలను పూజించడం వల్ల మన జీవితంలో సమతుల్యత మరియు సామరస్యాన్ని సాధించవచ్చు. సూర్యప్రీతి కోసం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీరు నీరు తీసుకొని సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల వేల రెట్లు ప్రయోజనాలు కలుగుతాయని చెప్పబడింది. ఈ ఆర్ఘ్య ప్రదానం సూర్యుని శక్తిని మనలోకి ఆహ్వానించడానికి ఒక మార్గంగా భావించబడుతుంది. ఇది మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మన ఆత్మవిశ్వాసాన్ని మరియు ఉత్సాహాన్ని కూడా పెంచుతుంది. అంతేకాకుండా సూర్యుడు ప్రీతి కోసం ఈ రోజున గోధుమలు దానం చేయడం వల్ల సంవత్సరం పొడవునా రవి బలం అద్భుతంగా పనిచేస్తుందని నమ్మకం. గోధుమలు పోషణ మరియు శక్తికి ప్రతీక. అందువల్ల వాటిని దానం చేయడం ద్వారా మనం సూర్యుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఒకటి పావు కేజీ గోధుమలు ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల సూర్యుని అనుగ్రహం లభించి జీవితంలో అన్ని రంగాల్లోనూ విజయం సాధించవచ్చని చెబుతారు. కృష్ణ అంగారక చతుర్దశి రోజున పితృతర్పణం చేయడం వల్ల మామూలు రోజుల కంటే వేల రెట్లు ప్రయోజనం కలుగుతుందని చెప్పబడింది. మన పూర్వీకులను గౌరవించడం మరియు వారి ఆత్మలకు శాంతి చేకూర్చడం మన కర్తవ్యం. దక్షిణ దిక్కుకు తిరిగి ఇంటి యజమాని నల్ల నువ్వులు నీళ్లలో కలిపి చూపుడు వేలు బొటన వేలు మధ్య నుంచి ఆ వేటిని దక్షిణ దిక్కు వైపు మూడు సార్లు విడిచిపెడుతూ మరణించిన వారి పేర్లు చెప్పుకోవాలి. ఈ విధంగా పితృతర్పణలను స్మరించుకోవడం వల్ల వారి ఆత్మలకు శాంతి చేకూరి వారి ఆశీర్వాదం మనపై ఉంటుందని నమ్ముతారు. ఇది మన జీవితంలోని అడ్డంకులను తొలగించి మన లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఈ రోజున యమధర్మరాజును స్మరించుకొని యమదీపం వెలిగించడం కూడా చాలా ముఖ్యమైనది. యముడు ధర్మం యొక్క దేవుడు మరియు మరణం తర్వాత మన ఆత్మలను తీర్పు చెప్పేవాడు. యమదీపం వెలిగించడం ద్వారా మనం యముణ్ణి ప్రసన్నం చేసుకొని అపమృత్యువు మరియు దురదృష్టాల నుండి రక్షణ పొందవచ్చు. స్నానం చేసిన తర్వాత గృహంలో దక్షిణ దిక్కున ఒక మంచి మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలా దీపం పెట్టాలి. దీనిని కృష్ణ అంగారక చతుర్దశి నాడు వెలిగించే యమదీపం అంటారు. దీనివల్ల అపమృత్యు దోషాలు తొలగిపోయి ఉత్తమ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ శక్తివంతమైన రోజున సూర్యాష్టకం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ స్తోత్రాలు సూర్యుని శక్తిని స్తుతించడం మరియు ఆయన అనుగ్రహం కోసం ప్రార్థించడం చేస్తాయి. యం యమాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకుంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాలు ఉండవు. అదేవిధంగా ఆ రోజు ఎవరైనా సరే రుణ విమోచక అంగారక సూత్రాన్ని పఠించినా కూడా అన్ని రకాలైన అప్పుల సమస్యల నుంచి బయటపడి సొంతింటి కలను సహకారం చేసుకోవచ్చు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి కృష్ణ అంగారక చతుర్దశి తిథిని సద్వినియోగం చేసుకొని ఈ విశేషమైనటువంటి ప్రయోజనాలను సిద్ధింప చేసుకోండి. Thank you.